హాయ్ అండి, welcome to my channel. నేను ఇప్పుడు ట్రెండింగ్ మోడల్లో ఉండే హెయిర్ స్టైల్ని అయితే చూపించబోతున్నాను. ఈ హెయిర్ స్టైల్ అయితే శారీ పైకి అలాగే హాఫ్ శారీ పైకి ఎలాగైనా కూడా చూడడానికి ట్రెడిషనల్గా బాగుంటుంది. హెయిర్ స్టైల్ 1 వీడియో అని చెప్పేసి ఇంకొక మోడల్ హెయిర్ స్టైల్ అయితే పెట్టానండి. షార్ట్స్లోనే ఉంది, చూసేయండి ఛానల్లోకి వెళ్ళి. హెయిర్ని అంతా కూడా చిక్కులు తీసేసి నీట్గా కోమ్ చేసుకోవాలి. ఒకసారి లెఫ్ట్ సైడ్ here దగ్గర నుంచి రైట్ సైడ్ here వరకు ఇలా ఒక పార్టిషన్గా హెయిర్ని తీసేసుకొని నీట్గా కోమ్ చేసేసుకొని ఇలా లైట్గా ఫోల్డ్ చేసేసి టిప్ టాప్స్ అయితే పెట్టేశాను. హెయిర్ అనేది లూజ్ కాకుండా టైట్గా ఉండేలాగా పిన్స్ పెట్టేసేయాలి. ఇలా పిన్స్ అన్నీ పెట్టేసిన తర్వాత అయితే ఈ పిన్స్ అన్నీ కూడా ఇలా ఒకసారి పట్టుకొని హెయిర్ని అంతా కోమ్ చేసుకోవాలి. ఇప్పుడు లెఫ్ట్ సైడ్ నుంచి లైట్గా ఇలా పార్టీషన్ లాగా కొంచెం సన్నంగా హెయిర్ని తీసుకోవాలి. తీసిన హెయిర్ని కూడా ఇలా 2 టైమ్స్ కోమ్ చేసుకోవాలి. రైట్ సైడ్ నుంచి కూడా సేమ్ సైజులో హెయిర్ని అయితే తీసుకోవాలండి. ఈ 2 పార్టిషన్స్ని కూడా తీసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక బ్లాక్ రబ్బర్ అయితే వేసుకోవాలండి. ఈ హెయిర్ స్టైల్ మొత్తం కూడా ఎక్కువగా యూజ్ అవుతాయి రబ్బర్స్. ఇప్పుడు నేను వీడియోలో చూపించినవి డిస్కో రబ్బర్స్ అంటారు కదా. హెయిర్ స్టైల్ అంతా కూడా కంప్లీట్ అవుతుంది. ఈ రబ్బర్ అనేది టైట్గా వేసేసుకోవాలి. ఈ రబ్బర్ అనేది అయితే టైట్గా వేసుకోవాలండి హెయిర్కి, లేదంటే లూజ్ అవుతే హెయిర్ స్టైల్ అనేది నీట్గా రాదు. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా టైట్గా వేసేసి హెయిర్ని అంతా కూడా లోపల వైపుకి రివర్స్ తీయాలండి. రివర్స్ తీసిన తర్వాత కూడా ఇలా ఒకసారి టైట్గా అనుకొని ఒక హ్యాండ్తో రబ్బర్ దగ్గర హెయిర్ని పట్టుకొని ఇంకొక హ్యాండ్తో ఇలా లూప్స్ అయితే తీయాలండి. 2 సైడ్స్ కూడా ఇలా లూప్స్ తీసిన తర్వాత సేమ్ పొజిషన్లో తీయాలి. ఒకటి ఎక్కువ తక్కువ వస్తే కూడా నీట్గా రాదు. ఇప్పుడు కంప్లీట్ అయిన దాని కిందనే హెయిర్ని మళ్ళీ యాజ్ it ఈజ్గా ఇంతకుముందులాగే తీయాలి. దాని కిందనే వచ్చేలాగా చూసుకోవాలి. గ్యాప్ ఎక్కువ అవుతే చూడడానికి వేరే కనిపిస్తుంది. మనం ఏ డిస్టెన్స్లో అయితే తీసామో అలాగే ఈవెన్గా అన్నీ కూడా సేమ్ డిస్టెన్స్లో తీయాలి. బోత్ సైడ్స్ కూడా హెయిర్ని ఇలా తీసి రబ్బర్ వేసేసుకోవాలి. యాజ్ it ఈజ్గా ఇంతకుముందులాగే హెయిర్ని లోపల వైపు నుంచి రివర్స్ తీయాలి. యాజ్ it ఈజ్గా ఇలాగే హెయిర్ అయిపోయేంత వరకు కూడా పార్టిషన్స్ తీసుకుంటూ ఆ రబ్బర్ వేసి ఇలా రివర్స్ చేసేసి లూప్స్ తీస్తూ ఉండాలి. ఈ హెయిర్ స్టైల్ అనేది చాలా ట్రెండింగ్లో ఉందండి. బయట పార్లర్ వాళ్ళు వేస్తే మాత్రం చాలా కాస్ట్ తీసుకుంటున్నారు. నాకు హెయిర్ స్టైల్ చేయడం అంటే చాలా ఇష్టం. ఇలా నేను చాలా హెయిర్ స్టైల్స్ ట్రై చేస్తూ ఉంటాను. మీకు ఇంకా న్యూ మోడల్ హెయిర్ స్టైల్స్ ఇంకేదైనా కావాలనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలా హెయిర్ అంతా కూడా కంప్లీట్ అయ్యేంత వరకు సేమ్ ఇలాగే లూప్స్ వేసేసుకోవాలి. హెయిర్ స్టైల్ కంప్లీట్ అయిన తర్వాత అయితే ఇలాగే ఉంచుకున్నా కూడా సింపుల్గా ఉంటుంది. లేదా హెయిర్ బ్యాండ్ వేస్తున్నాం కదా మిడిల్లో, ఆ ప్లేస్లో హెయిర్ బ్యాండ్ వేసిన దగ్గర ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ ఉంటాయి, లేదా ఈ రియల్ ఫ్లవర్స్, స్టోన్స్తో వచ్చే ఫ్లవర్స్ ఇలా ఉంటాయి. అవి పెట్టుకుంటే మిడిల్లో ఇంకా హెయిర్ స్టైల్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు కింద చివరి వరకు అయిపోయింది కదా, ఈ లూప్ను తీసేసి మిగిలిన హెయిర్ని అంతా కూడా ఒక రబ్బర్ బ్యాండ్ అయితే వేసేస్తున్నాను. హెయిర్ స్టైల్ అయితే ఫినిష్ అయిపోయిందండి. కంప్లీట్ అయిన తర్వాత అయితే ఇలా ఉంది. ఇప్పుడు ఈ మిడిల్లో అంటే హెయిర్ బ్యాండ్ వేసాం కదా, ఆ మిడిల్లో మొత్తం కూడా హెయిర్ కింది వరకు కూడా ఇలా స్టోన్ ఫ్లవర్స్ ఉన్నాయి నా దగ్గర, ఇవైతే పెట్టేస్తున్నాను. ఈ ఫ్లవర్కి బ్యాక్ సైడ్ స్ప్రింగ్ లాగా వస్తుంది. హెయిర్కి పెట్టేసి రౌండ్గా తింపేస్తే అలాగే హెయిర్కి పట్టుకొని ఉంటుంది. వీటన్నిటిని కూడా సమానంగా అడ్జస్ట్ చేసుకోవాలి, లేదంటే కొంచెం ఎక్కువ తింపామంటే లోపలికి వెళ్ళిపోతుంది, తక్కువ తింపితే పైకి కనిపిస్తుంది. ఈవెన్గా కరెక్ట్గా రావాలంటే అన్నిటినీ ఒకసారి ఇలా అడ్జస్ట్ చేసుకోవాలి. హెయిర్ స్టైల్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. మరో కొత్త వీడియోతో కలుద్దాం. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.